నాకు ఒకటే ఆశ, ఎమ్మెల్యే అయినాక నాకు వేరే దాని మీద దృష్టి లేదు. కబ్జాలు, ఎవరి దగ్గర భూమి ఉంది, ఎవరు ప్లాట్లు చేస్తున్నారు, ఎవరు లేఅవుట్లు చేస్తున్నారు, ఎవరిని వెనకంగా బెదిరించాలి, ముందలంగా నటించాలి, ఇవన్నీ నాకేం లేవు. కేవలం మహబూబ్ నగర్ కున్న ఆస్తి ఏంది అంటే సరస్వతి. వెనకటి నుంచి కూడా మన దగ్గర వనరులు లేవు. మన దగ్గర కృష్ణానది పోతుంది అంటే అది చివరిగా పోతుంటది. వాగులు వంకలు కూడా పెద్దగా లేవు, కరువు ప్రాంతం, ఇండస్ట్రీస్ కూడా ఇప్పుడిప్పుడే వస్తా ఉన్నాయి. కానీ గతంలో మహబూబ్ నగర్ కు పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చింది, మహబూబ్ నగర్ పేరు నిలబెట్టింది చదువుకున్న విద్యావంతులే. మాకు ఆస్తులు లేవు కాబట్టి, భూముల విలువ లేదు కాబట్టి, ఇరిగేషన్ ఫెసిలిటీస్ కూడా ఆ రోజు లేవు కాబట్టి మన పెద్దలు ఒకటే చెప్పేవారు వాళ్ళ పిల్లలకి, బాగా చదువుకో, అప్పుడే మనకు బతుకుంటది అని చెప్పి చెప్పిండ్రు. దాని మాటనే ఈరోజు లక్షలాది మంది చదువుల తల్లి సరస్వతిని నమ్ముకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడమే కాదు, సమాజానికి కూడా ఎంతో సేవ చేస్తా ఉన్నారు. ఇది ప్రపంచానికి తెలుసు. కానీ ఒకవైపు పాలమూరు లేబర్ అడ్డా అని చెప్తున్నారు, అది వాస్తవమే కావచ్చు. కానీ అంతకంటే పాలమూరు సరస్వతి పుత్రుల నిలయం. ఇక్కడ ఎంతో మంది మేధావులు తమ చదువుతోటి, తమ మేధాశక్తితోటి సమాజానికి సేవ చేస్తా ఉన్నారు. దీని మీద చాలా తక్కువ మంది దృష్టి ఉంది. ఎందుకంటే ఇక్కడ చదువుకున్న వాళ్ళందరూ కూడా హైదరాబాద్ వెళ్ళడము, స్థిరపడము, అక్కడి వాళ్ళుగా చలామణి అవడంతో నిజంగా ఈ మహబూబ్ నగర్ గడ్డ మీద పుట్టిన వాళ్ళ రికగ్నిషన్ అనేది చాలా తక్కువగా ఉంది. కరువు జిల్లాగా ఉన్న ఈ ప్రాంతంలో ఎంతటి పేదవాడైనా సరే సరైన ప్రోత్సాహం ఇస్తే చాలా అద్భుతంగా చదువుకోగలుగుతాడు, అందలం ఎక్కగలుగుతాడు, ఊహించనంత ఎత్తుకు ఎదిగి సమాజానికి సేవ చేయగలుగుతాడు, తమ కుటుంబానికి సేవ చేయగలుగుతాడు, ఊరికి సేవ చేయగలుగుతాడు. ఇది ఎన్నో సార్లు రుజువైంది, ఎన్నో వేల మంది అట్లా చేసిండ్రు. అందుకే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఒకటే కోరుకున్నా, ఈ మహబూబ్ నగర్ని ఎడ్యుకేషన్ హబ్గా తయారు చేయాలా, ఇక్కడ యూనివర్సిటీలను మనం అభివృద్ధి చేయాలి, ఇక్కడ బాసర లాంటి ట్రిపుల్ ఐటీలను తీసుకురావాలి, ఇంజనీరింగ్ కాలేజీలు తీసుకురావాలి, ఇంకా 2-3 డిగ్రీ కళాశాలలు తీసుకురావాలి, ఐటీఐలను తీసుకురావాలా, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టాలా. ఇదే లక్ష్యంతో ఈ రోజు నేను ఎమ్మెల్యేగా మీ ముందున్నా. రోడ్లు వేయడం, డ్రైన్లు వేయడం ఇవన్నీ కూడా ఎవరైనా చేస్తారు, ప్రభుత్వం నుంచి వచ్చే నిధుల ద్వారా జరుగుతుంది. కానీ నాకున్న సంకల్పం మొత్తం మహబూబ్ నగర్లో ఉన్న సమాజ శ్రేయస్సు కాంక్షించే పెద్దలందరూ మీలాంటి వాళ్ళు ఇప్పుడు శంకర్ గారు చేసినటువంటి ప్రయోగాన్ని మొత్తం కూడా జిల్లా వ్యాప్తంగా చేయాలన్న సంకల్పంతో నేను కూడా ఉన్నా. అందుకే ఏ కాలేజ్ ఉన్నా, డిగ్రీ కాలేజ్ కావచ్చు, జూనియర్ కాలేజ్ కావచ్చు, 10th class కావచ్చు, అలమ్నై అసోసియేషన్ బలోపేతం చేయడానికి నేను ప్రయత్నం చేస్తా ఉన్నా. డిఈఓ గారితో కూడా మాట్లాడుతూ ఉన్నా. మీ పూర్వ విద్యార్థులు ఎక్కడ ఉన్నా సరే వాళ్ళను అనుసంధానం చేసుకుందాం, వాళ్ళ ద్వారా ఖచ్చితంగా ఆ విద్యాలయాన్ని, ఆ స్కూల్నో కాలేజీనో అభివృద్ధి చేసుకుందాం. వాళ్ళ ద్వారా ఇంకా అనేక కార్యక్రమాలు చేసి కేవలం ప్రభుత్వం పంపించే డబ్బు మీద ఆధారపడకుండా మనందరం కలిసి తలా ఒక చెయ్యి వేసి ఇటుక ఇటుక పేర్చి ఇల్లు కట్టుకుంటున్నట్టుగా ఈ మహబూబ్ నగర్ని ఒక ఎడ్యుకేషనల్ హబ్గా, ఒక సరస్వతి పుత్రుల నిలయంగా ఇక్కడి నుంచి ప్రపంచానికి మనం అందించాల్సిన బాధ్యత మనందరం కూడా తీసుకుందామన్న సంకల్పం నాకు కూడా ఉంది. నేను అనుకున్న బాటలోనే ఈరోజు ఈ వాసవి ఎడ్యుకేషన్ ట్రస్ట్ ప్రయాణం చేస్తున్నందుకు, నాకంటే ముందుగా ఎన్నో సంవత్సరాల క్రితమే ఈ మొక్క నాటినందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అలాగే ఇక్కడ మీరు సమాజంలో, వైశ్య సమాజంలో ఉన్న పేదవారికి మీరు చేయూతను అందిస్తున్నారు, చాలా సంతోషం. మా వంతు పాత్రగా మేము సమాజంలో ఉన్న అన్ని వర్గాలకు కూడా చేయూతనీయాలన్న సంకల్పం ఉంది. మా సంకల్పంలో మీరు కూడా భాగస్వాములు కావాలని చెప్పి సభాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. రాబోయే రోజుల్లో 30వ తారీఖు రోజు కలెక్టర్ గారితో, కలెక్టర్ ఆఫీస్లో కానీ ఇంకోటి కానీ ప్రోగ్రాం పెడతా ఉన్నాం. 10వ తరగతి చదివే పిల్లలకు డిజిటల్ టెక్స్ట్ బుక్స్ అని ఒక లేటెస్ట్ టెక్నాలజీ వాళ్ళకు ఉచితంగా మేము ఇవ్వబోతా ఉన్నాం. మా సంస్థల తరఫున, సిఎస్ఆర్ తరఫున, అందరి తరఫున తీసుకొని ఇస్తా ఉన్నాం. దాన్ని కలెక్టర్ గారు కూడా ఒప్పుకున్నారు. ఇట్లా మొత్తం కూడా మహబూబ్ నగర్ జిల్లాలో ప్రతి 10th class విద్యార్థికి కూడా ఈ టెక్నాలజీ అందజేయాలి అనే ఒక తలంపుతోటి దాదాపు 3 సంవత్సరాల నుంచి మేము కృషి చేస్తూ ఉన్నాం, చాలా మంది ఎన్జిఓస్తో కలిసి, కంపెనీస్ తోటి కలిసి. దానికి శ్రీకారంగా ఈరోజు ఎమ్మెల్యేగా ఉన్నా కాబట్టి నా నియోజకవర్గంలోని గవర్నమెంట్ విద్యార్థులు, గవర్నమెంట్ స్కూల్లో చదివే విద్యార్థులకు దాదాపుగా 3000 మంది ఉన్నారని చెప్పి DEO గారు చెప్పారు. వాళ్ళందరికీ కూడా ఆ డిజిటల్ టెక్స్ట్ బుక్స్, అది చూస్తే కానీ అర్థం కాదు ఎంత గొప్ప ఆవిష్కరణనో, వాటిని ఇవ్వాలని చెప్పి మేము నిర్ణయం తీసుకున్నాం.